తనపై మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ycp అభ్యర్థిగా పోటీ చేసి గెలవాలని గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ డిమాండ్ చేశారు. రెండు వేల తొమ్మిదిలో tdp తరపున నరసరావుపేట ఎంపీగా విజయం సాధించిన మోదుగుల రెండు వేల పద్నాలుగులో tdp తరపున గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. అయితే చాలా కాలంగా తనకు పార్టీలో తగిన ప్రాధాన్యత లభించడం లేదనే భావంతో ఉన్న మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తన అసంతృప్తిని పలుసార్లు బహిరంగంగానే వ్యక్తం చేశారు. కొద్ది రోజులుగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తున్న మోదుగుల నల్ల చొక్కాలతో tdp ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేసిన సమయంలోనూ తెల్ల చొక్కాతోనే అసెంబ్లీకి వచ్చి పార్టీ నేతలకు షాక్ ఇచ్చారు. అప్పటి నుంచి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి tdp ని వీడడం ఖాయమనే భావనలో పార్టీ నేతలు గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఆయన పేరును పరిశీలనలో తీసుకోవడం లేదని చర్చలు జరిగేవి. అందరూ అనుకున్నట్టుగానే మోదుగుల tdp ని వీడి ycp లో చేరారు. గురువారం నాడు ఆయన గుంటూరులో మీడియాతో మాట్లాడారు. మొదటి నుండి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తనకు గౌరవం ఇచ్చేవాడు కాదన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా తన పేరును ప్రస్తావించేవాడు కాదని ఆయన గుర్తు చేశారు. అయితే మోదుగులపై ఎంపీ గల్లా జయదేవ్ ఆక్రోశం వ్యక్తం చేశారు. స్థానికంగా మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన మోదుగుల మొదటి నుంచి ఎంపీగా తనకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చేవాడు కాదన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలలో సైతం తన పేరును ప్రస్తావించడానికి ఇష్టపడలేదన్నారు. మోదుగులకు తొలి నుంచే తనపై వ్యతిరేక భావం ఉందన్నారు. గుంటూరు ఎంపీ సీటుపై మోదుగుల కన్నేశారన్న ఆయన తనపై పోటీ చేసి గెలవాలని సవాల్ చేశారు.